ఓం నమ శివాయ. ఈనాడు ఈ కోటి దీపోత్సవ పర్వదిన సందర్భంగా ముఖ్య అతిథులుగా మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి గారు, ప్రవచనకర్త ఆకెళ్ళ విభూషణ శర్మ గారు, డాక్టర్ తిరుమల నుంచి విచ్చేశారు. వీరు మన మార్కాపురం పట్టణానికి విచ్చేసి ఈ కోటి దీపోత్సవ కార్యక్రమానికి మీరు మార్కాపురం వచ్చి ఈ కార్యక్రమానికి ప్రసంగానికి విచ్చేసినందుకు మా మార్కాపురం పట్టణ వాసుల చేత మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం స్వామి.
హలో, భక్తులందరూ కూడా విజ్ఞప్తి, అందరూ కూడా.
స్నేహ కళా నాట్య మండలి వారిచే చివరి పాట సాంగ్ ప్లే చేయనా సాంగ్.
ఒక్కరికి కూడా ఈ యొక్క కార్తీక మాస పుణ్యాన్ని అందరికీ అందజేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ప్రముఖ ప్రవచనకర్త, TTD ఛానల్ ఆధ్యాత్మికర్త శ్రీ డాక్టర్ ఆకెళ్ళ విభూషణ శర్మ గారిని వేదికను అలంకరించవలసిందిగా స్వాగతం పలుకుతున్నాం. అందరూ కూడా మీ యొక్క చప్పట్లతోటి స్వామివారికి స్వాగతం పలకాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము. స్వామివారిని ఆహ్వానించవలసిందిగా శ్రీ విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు ఇమ్మడిశెట్టి వీరారావు గారిని కోరుతున్నాము. స్వామివారికి మా యొక్క విలువైన సమయం కేటాయించి మనందరికీ అనేక మంచి విషయాలు తెలియజేసేందుకు మార్కాపురం పట్టణానికి మేము అడగగానే విచ్చేసినందుకు స్వామివారికి మార్కాపురం పట్టణ ప్రజలందరి తరపున హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తున్నాము. నారాయణం లావణ్య గారు, దేవిడిశెట్టి శేఖర్ గారు, గుంటక సుబ్బారెడ్డి గారు, మనందరికీ కూడా ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈ యొక్క కోటి దీపోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ మార్కాపురం నియోజకవర్గ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి గారికి అందరూ చప్పట్లతోటి హర్షధ్వానాలతోటి స్వాగతం పలికి తెలియాల్సిందిగా.
పూలమాల అలంకరించవలసిందిగా కోరుతున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని స్వామివారి ఉపన్యాసం జరుగుతుంది. అందరూ కూడా నిశ్శబ్దంగా స్వామివారి భక్తి శ్రద్ధలతో ఈ యొక్క ఎంతో దూరం నుంచి విలువైన సమయాన్ని కేటాయించి మన పట్టణానికి ఇచ్చేశారు. అందరూ కూడా నిశ్శబ్దంగా స్వామివారి ఉపన్యాసాన్ని విని ఆ యొక్క పరమేశ్వర కృపకు పాత్రలు కావాల్సిందిగా అందరినీ కూడా కోరుతున్నాము.
హైరణ్య గర్భ విద్యా రహస్యము నేర్చు మహిత వేదాకార మంత్రమూర్తి వలపు పుట్టిన నాటి తొలి ఉషస్సులలోని రాగమ్ములెరిగిన రసికరాజ్ఞి ముందు వెన్కలు లేని పురుటు నవ్వులతోడి ప్రకృతి నేలిన బ్రహ్మపట్ట మహిషి సార కవిలోక కంఠ ఘంటారవమ్ము రస జగత్ సృష్టికాదిమరంగ భూమి సకల సమ్మోహక మహేంద్రజాల విద్య నలువనాయిక నాలోన వెలయుగాక. బాబు, నాకు వెనకాల హడావిడి ఉంటే మాట్లాడటం చేత కాదు. ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు మీరు ఎంత చెప్తే అంతసేపు ప్రశాంతంగా ఉంటే నేను ప్రశాంతంగా ఉంటాను. పర్వతాన్ని దిక్సూచిగా లేదా కొండ గుర్తుగా చెప్పుకుంటారో అటువంటి పరమ పవిత్రమైనటువంటి పాప లవిత్రమైనటువంటి పర్వత శ్రేణులు నల్లమల అడవులు వ్యాపించినటువంటి పట్టణాల్లో ఈ మార్కాపురం అనేటువంటిది ఋషులకు చాలా ఇష్టభూయిష్టమైనటువంటి దివ్య క్షేత్రం. ఇది పాపారణ్యాలకు గొడ్డలు పెట్టేనటువంటి దివ్యక్షేత్రం.
ఈ మార్కాపురము అనేటువంటి దాన్ని మనకి పురాణాది యొక్క నైపుణ్యం ఎంత గొప్పదో, ఎందుకంటే తల్లిగారి నైపుణ్యం యొక్క గొప్పతనం ఎందుకు మీరు గుర్తు చేస్తూ ఉన్నారు అని అంటే, ఇక్కడ ఉండేటువంటి తల్లులు అందరికీ కూడా ఆ తల్లి చాలా స్ఫూర్తినిచ్చింది. ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ చాలా తెలివైనటువంటి వాళ్ళని ఆ తల్లి నిరూపసారి దివ్య భావామృత ఆలోచన కవితా స్రవంతి నాలో కొద్దిగా ఈరికలెత్తింది. ఎవ్వని ఆనచే ధరణి ఎంతటి విఘ్నములైన వ్రేల్మిడిన్ గవ్వల ఓలె రాలిపడు ఘంటము కూడా తదేకదంతుడై ఎవడు రాస భారతము గింత విరామము లేక గౌరికిన్ నవ్వుల పంట ఎవ్వడు వినాయకుడెవ్వడు వాని మృక్కదన్. మామూలుగా క్షీర సముద్ర మథనం జరిగినప్పుడు పాల కడల్లోంచి ఎన్నో అద్భుతమైనటువంటి వస్తుజాలం వచ్చాయి. కల్పవృక్షం, కామధేనువు, చింతామణి, ఇలాగే చివరికి అమృతం పట్టుకుని ధన్వంతరి వచ్చిన తరువాత ఆ దివ్య సమయంలో తతశ్చావిరభూల్లక్ష్మి శ్రీరమా హృదయేశ్వరి రంజయంతి దిశ కాంత్యా విద్యుత్ సౌదామిని యథా. అందుకే మన ఇళ్లలో చూడండి, ఇంటి ముందు ముంగిటలో ప్రవేశ ద్వారం దగ్గర చక్కగా గవ్వల దండ కడుతూ ఉంటారు. గవ్వలన్నీ తెల్లగా ఉన్నప్పటికీ కూడా ఒక హరివిల్లులాగా ఉండేట్టుగా నీలము, ఎరుపు, పసుపు ఈ రంగులతో ఆ గవ్వల దండ కడుతూ ఉంటారు. ఒకప్పుడు చెన్నై నుంచి మా మేనత్త గారు వస్తూ ఒక గవ్వల దండ తెచ్చి మా అక్కగారికి ఇచ్చింది. నాకేమో పుస్తకం తెచ్చిచ్చింది. అప్పుడు ఎనిమిదో క్లాసు తొమ్మిదో క్లాసు చదువుతూ ఉన్నాను. ఉన్న పుస్తకాలే చదవటానికి ఇబ్బందిగా ఉంటుంది మనకి చదివే రోజుల్లో. మళ్ళా ఇంకో కొత్త పుస్తకం తెచ్చా, అత్తయ్య నాకు ఇచ్చింది, అక్కగారికి ఏమో మంచి గవ్వల దండ ఇచ్చింది అని చెప్పి ఆ గవ్వల దండ మా అక్క అక్కడ పెట్టి ఒరే ముట్టుకోవద్దురా అని చెప్పి సంగీతం క్లాస్కి వెళ్ళింది. వచ్చే లోపల చక్కగా గవ్వల దండ చాలా బాగుందని చెప్పి ఓ చిన్న స్టూల్ వేసుకుని, బాగా చిన్నపిల్లండి కదా, అందాలి కదా అది, కాబట్టి ఒక్కసారి అలా ఆ దారాన్ని కట్టినటువంటి గవ్వలన్నింటినీ ఒకసారి స్పృశించి ఆ రంగురంగులతో ఉండేటువంటి ఆ గవ్వల దండని ఒక్కసారిగా, ఇంకేముంటుంది అక్కడ దారం ఉంది, గవ్వలన్నీ జలజల రాలిపోయాయి. తర్వాత మా అక్కగారు వీపు మీద చేసినటువంటి ఆ పూజా కార్యక్రమం ఇప్పుడు గుర్తు చేసుకో.
ఏది చేసినా బ్రహ్మాండంగా పాల్గొని ఆ చెన్నకేశవుని కృపను పొందేదానికి ఈ ఊరు ఊరు ఏకమవుతారని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. అంటే ఈ ఊరు మనం చూస్తూ ఉన్నాం.
మనకు తెలియదు, మనం ఏ రోజు కూడా ఊహించుకోలేదు శ్రీశైలానికి ఆగ్నేయంగా మన ఊరున్న సంగతి. ఆగ్నేయంలో ఉంటే ఋషులకు దేవతలకు ఇష్టమైన ఇష్టమైనటువంటి ప్రదేశం అని చెప్పి కూడా పెద్దలు చెప్పారు. అంటే మనము భగవంతునికి ఇష్టమైన ప్లేస్లో ఉన్నాం. కాకపోతే భగవంతుడు మనకు కూడా కొన్ని కష్టాలు చూపించాడు. ఇక రాబో కాలంలో ఆ కష్టాలు అనేవి లేకుండా ఉండేటువంటి తరుణం రాబోతా ఉంది. దానికి ఆ పరమశివుడు, శ్రీశైల మల్లికార్జునుడు, మన చెన్నకేశవుడి ఆశీస్సులు మెండుగా ఉన్నాయి. మనమందరం పూర్తి స్థాయిలో సంతోషంగా ఉండేటువంటి సందర్భం రాబోతా ఉంది.
మా ప్రియతమ ఎమ్మెల్యే గారు నారాయణ రెడ్డి గారు కూడా వచ్చారు ముఖ్య అతిథులుగా. ఈ కార్యక్రమం చాలా బాగా జరిగింది. మార్కాపురం TTD కళ్యాణ మండపంలో కార్తీక మాస కోటి దీపోత్సవం రంగరంగ వైభవంగా జరిగింది. చాలామంది మహిళలు పాల్గొన్నారు. కోటి దీపోత్సవం అనంతరము కళ్యాణ మండపంలో అల్పాహారము ఏర్పాటు చేశారు. చాలా రంగరంగ వైభవంగా జరిగింది. మార్కాపురం TTD కళ్యాణ మండపంలో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. Please subscribe my channel U N R Ideas. Okay, thank you, thank you very much.